హర హర మహాదేవ్. ఓం శ్రీమాత్రే నమః. శరదృతువులో వచ్చేటువంటి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అనేటువంటివి ప్రతిరోజు ఎంతో ఎంతో విశేషదాయకమైనటువంటి రోజులు. ఈ రోజులలో అతి ముఖ్యమైనటువంటి మూడు రోజులు ఉన్నాయి. మొదటిది దుర్గాష్టమి, రెండవది మహర్నవమి, మూడవది విజయదశమి. ఈ మూడు రోజులలో కనుక మనం అమ్మవారిని ఏ విధంగానైనా సరే ఆరాధించినట్లయితే స్మరణ మాత్రం చేత, అనగా అమ్మవారి నామాన్ని స్మరించినా సరే అమ్మవారికి అనుగ్రహం మనకు కలుగుతూ ఉంటుంది. మనము చేసినటువంటి గత జన్మలో చేసినటువంటి సమస్త పాప పరిహారం కూడా జరుగుతూ ఉంటుంది. కావున శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాష్టమి మొదలుకొని విజయదశమి వరకు ఉండేటువంటి ఈ మూడు రోజులు మూడు రాత్రులు ఏవైతే ఉంటాయో చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. తంత్ర మార్గంలో కూడా ఈ యొక్క మూడు రోజులకు ఎంతో విశేషత అనేటువంటిది ఉన్నది. సమస్త దృష్టి దోషాలను, సమస్త అనారోగ్య సమస్యలను, సమస్త ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగింపజేసి కుటుంబంలో సౌఖ్యాన్ని, సంతోషాన్ని అందించేటువంటి ఈ మూడు రోజులలో ఎవరైతే అమ్మవారిని యథాశక్తిగా పూజించి ఆరాధిస్తారో వారికి అమ్మ ఎల్లవేళలా వెంటే ఉండి నడుస్తూ ఉంటారు. హర హర మహాదేవ్.